किसे कहूँ इस दिल को है तुमने ऐसे चुराया।
Now I proudly present Andhra Pradesh Honorable H R D Minister Sri Ganta Srinivas Rao Garu has come on to IKEA two K fifteen. Let's welcome him.
Diamond Jubilee celebrations కదండి ఈసారి.
And next distinguished guest of the day, Shri U Satyarao garu, first metropolitan session judge, stage మీద రావాల్సిందిగా కోరుచున్నాం. నెక్స్ట్ ఈఏ నారాయణ గారు, రెక్టర్.
పర్ఫార్మెన్స్ చూస్తూ ఉంటే ఏ ఫిల్మ్ ఆర్టిస్టులు కానీ మిగతా ఆర్టిస్టులు కూడా తీసిపోని విధంగా ఇక్కడ ఉన్న అటు సింగర్స్ కావచ్చు, లేకపోతే డ్యాన్స్ చేస్తున్న వాళ్ళు కావచ్చు, అందరూ కూడా ఎక్స్ట్రాడినరీ పర్ఫార్మెన్స్ చేస్తున్నారు. వాళ్ళందరూ కూడా మనస్ఫూర్తిగా అభినందనలు, ధన్యవాదాలు కూడా తెలియజేసుకుంటూ, మరి ఇది యూనివర్సిటీలో మీరు ఒక ప్రత్యేకమైన పర్పస్ కోసం జాయిన్ అయ్యారు. మీరు ఏ లక్ష్యంతో అయితే జాయిన్ అయ్యారో ఆ లక్ష్యం కోసం ముందు ప్రయారిటీ పెట్టుకోండి. అది ఆ లక్ష్యం ఖచ్చితంగా మీరు రీచ్ కావాలి. దాంతోపాటు ఈ ఎక్స్ట్రా కరికులర్ యాక్టివిటీస్, కల్చరల్ కావచ్చు, గేమ్స్ కావచ్చు, స్పోర్ట్స్ కావచ్చు, ఇటువంటి వాటిలన్నింటిలో కూడా మీరు యాక్టివ్ రోల్ కూడా ప్లే చేయాల్సిన అవసరం ఉంది. మామూలుగా ఎప్పుడైనా నేను ఒక్కోసారి ఏం మిస్ అయ్యాను మళ్ళీ అని రీథింక్ చేసుకున్నప్పుడు గుర్తొచ్చేది ఏంటంటే మళ్ళీ ఒక్కసారి మాకు ఆ యూనివర్సిటీ డేస్ గుర్తొస్తే బాగుంటుంది, మళ్ళీ అటువంటి ఆపర్చునిటీ వస్తే బాగుంటుందని చెప్పి అప్పుడు అనిపిస్తూ ఉంటుంది. ఎందుకంటే ఒక చక్కటి ప్లాట్ఫామ్ ఇది. మీరు పక్క చదువుకుంటూ మరో పక్క లీడర్షిప్ క్వాలిటీస్ కూడా పెంచుకోవడానికి ఇది మంచి ప్లాట్ఫామ్. నిన్ననే గౌరవ ముఖ్యమంత్రి గారి నేతృత్వంలో ఒక మీటింగ్ అయింది, ఈ సిఎస్ఆర్ పార్ట్నర్షిప్ సమ్మిట్ లాంటిది. దాంట్లో కూడా స్పష్టంగా సీఎం గారు ఒక మాట చెప్పారు, ఇక నుంచి యూనివర్సిటీస్ కానీ కాలేజెస్ కానీ ఈ ఫ్రెషర్స్ డేలు లేకపోతే కాన్వకేషన్ డేలు అనేది ఏదో రిచువల్ ఫంక్షన్ లా కాకుండా ఒక ఇన్స్పిరేషన్ ఇచ్చే ప్రోగ్రాంగా చేయండి, దాన్ని ఒక మంచి ఇది వచ్చేటట్టుగా ప్రోగ్రామ్ చేయమని కూడా చెప్పారు.
హాయ్ ఎవ్రీవన్, హలో, ఎలా ఉన్నారు? మిమ్మల్ని అందరిని చూస్తుంటే చాలా ఈర్ష్యగా ఉంది. నేను డిగ్రీ వరకు కూడా రాలేదు, ఇంటర్ ఫెయిల్. తర్వాత ఏఎంఐ చేద్దామని చెన్నై వెళ్ళి, అంటే అక్కడ ఫిల్మ్ ఇన్స్టిట్యూట్లో జాయిన్ అవ్వదని ఇంట్లో వంక చెప్పి అక్కడ వెళ్ళిపోయాను. అక్కడ ఫిల్మ్ ఇన్స్టిట్యూట్లో ట్రై చేస్తే అక్కడ రిజెక్ట్ చేశారు నన్ను. మళ్ళీ హైదరాబాద్లో వచ్చి అయినాను. సో అది మీరు ఇన్స్పిరేషన్గా తీసుకోకండి, it's my personal experience. So మీరందరూ ఫ్యూచర్ ఇండియా, మేక్ ఇన్ ఇండియాకి చాలా ఫౌండేషన్, మీరందరూ future engineers. So I'm happy to be here to and I like Vizag so much. నాకు ఏపీలో నాకు బాగా నచ్చిన ప్లేస్ ఏంటంటే ఈవెన్ సౌత్లో వైజాగ్ చాలా ఇష్టం.